Welcome to Star9 News.
Vizianagaram జిల్లా మెంటాడ మండలంలో బుధవారం పిట్టాడ, చింతలవలస, మెంటాడ, ఆండ్ర, లోతుగడ్డ, కొంపంగి, మీసాలపేట, చల్లపేట గ్రామాల్లో విస్తృత ఎన్నికల ప్రచారం. సంక్షేమ పథకాలు అందాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని సాలూరు నియోజకవర్గ వైయస్సార్ పార్టీ అభ్యర్థి పీడీకి రాజన్న దొర అన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలంటే ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి ఆయనను నిలబెట్టిన వ్యక్తులను గెలిపించాలని కోరారు. ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రెడ్డి సన్యాసి నాయుడు, వైస్ ఎంపీపీలు సారికి ఈశ్వరరావు, పొట్టింగి దుర్గా, వైయస్సార్ పార్టీ మండల అధ్యక్షులు రాయిపల్లి రామారావు, పిట్టాడ సర్పంచ్ కాపరపు పైడి పి నాయుడు, పార్టీ సీనియర్ నాయకులు దాట్ల హనుమంతరాజు, రెడ్డి రాజుప్పల్ నాయుడు, సీనియర్ నాయకులు సిరిశెట్టి నారాయణరావు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉంది. చూడండి, ఇది బటన్, ఫ్యాన్ గుర్తున బటన్. ఇంకా రాకపోతే మూడోసారి నొక్కండి. మళ్ళీ చెప్తున్నాను, ఫ్యాన్ గుర్తు మీద కాదు, ఫ్యాన్ తిన్నగా ఉన్న గుర్తు మీద, మన గుర్తు మీద, ఫ్యాన్ తిన్నగా ఉన్న గుర్తు మీద. ఇంకొకరు పొరపాటున నొక్కేస్తే ఆడికి వెళ్ళిపోద్ది ఓటు. ఓటు ఆడికి ఇంకా మళ్ళీ పడదు. ఒకసారి కియ్యమంటే రెండోసారి మరి రాదు. కాబట్టి ఫ్యాన్ గుర్తు తిన్నగా, నా పేరు ఫ్యాన్ గుర్తు ఉంటుంది, దాన్ని తిన్నగా ఇటువంటి సింబల్ ఉంటుంది, బటన్. ఆ బటన్ నొక్కాలి. నేను నొక్కుతున్నాను చూడండి ఒకసారి, వచ్చింది కదా, అంతా ఓటు పడింది అనమాట. అలాగే ఎన్నికలకి వెళ్ళేటప్పుడు ఒక గుర్తింపు కార్డు పట్టుకొని వెళ్ళాలి. ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, మీ బ్యాంకు మీ ఫోటో ఉండి కార్డు పట్టుకొని వెళ్ళాలి. అది మర్చిపోకండి, మళ్ళీ ఇంటికి రావాల్సి వస్తుంది. వెళ్ళేటప్పుడే మనం ఆధార్ కార్డు పట్టుకెళ్ళాలి. ఆధార్ కార్డు ఉంటే, ఆధార్ కార్డు ఎక్కడైనా మర్చిపోతే రేషన్ కార్డు ఉంటే దాన్ని పట్టుకొని వెళ్ళాలి, లేదా బ్యాంకు కార్డు అయినా పట్టుకొని వెళ్ళాలి. ఏదో ఒకటి పట్టుకొని మాత్రం వెళ్ళాలి. మళ్ళీ మన గురించి చెప్తారు. అందువల్ల నేను ముగిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, బాగా చదువుకుంటారు, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. chandrababu naidu చెప్పినవన్నీ కూడా మోసాలు, అబద్ధాలు, అవన్నీ నమ్మితే మనకే నష్టం. కాబట్టి అవి నమ్మకుండా, టీడీపీ వాళ్ళు చెప్పిన నమ్మకుండా ఫ్యాన్ గుర్తుగా ఓటేయాలని కోరుకుంటూ మరి మీద సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జగన్, జై జగన్. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.